హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ శ్రీజని. ఈరోజు వీడియో వచ్చేసి మీరు ఎంతగానో ఇష్టపడే మా వంటగదిని ఈరోజు మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకున్నాను. అదంతా కూడా మీకు ఈ వీడియో రూపంలో షేర్ చేసుకుంటున్నాను. వంటగది మొత్తము కూడా తీసేసి, అంటే లోపల ఉన్న సామాన్లన్నీ కూడా తీసేసి వాష్ చేసి ఇంకా మిగతావన్నీ కూడా పేపర్స్ అవంతా నీట్గా వేసుకుని సర్దుకుందాము అని అయితే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఇంకా ఈ రోజుకైతే కుదిరింది. అంటే నేను అంటే దసరా వస్తుంది కదా, దానికి ముందే చేద్దామని అయితే ఎప్పటి నుండో ప్లాన్ చేసుకుంటున్నాను, కానీ కుదరలేదు. ఇంకా దసరా నెక్స్ట్ డే అనగా ముందు రోజైతే క్లీన్ చేసుకున్నాను. ఇంకా తర్వాత పండగ కదా, ఇంకా అంటే మేము దసరా అంటే కొంచెం అమ్మవారిని పూజిస్తూ ఉంటాం కదా, అలాంటి టైంలో మనకి ఇల్లు మొత్తము కూడా నీట్గా ఉంటే బాగుంటుంది అని అయితే ఇలా ముందు రోజైతే క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఎప్పటి నుండో అనుకుంటున్నాను వంటగది క్లీన్ చేసుకుందాము, నీట్గా శుభ్రం చేసుకుని నీట్గా పెట్టుకుందాము అని అయితే నేను చాలా అంటే చాలా అంటే ఖాళీ ఉండట్లేదు అసలు. మేము కలుపుకు వెళ్తున్నాము అంటే చెప్పాను కదా మొన్న మీకు మందు కొట్టడానికి వెళ్ళాము అని అయితే, ఇంకా టూ త్రీ డేస్ నుండి కలుపు తీయడానికి కూడా వెళ్తున్నాము. మేము మందు కొట్టాము కదా ఆ చల్లల్లోనే మాకు కలుపు ఉందని అయితే ఇంకా మేము అందరము కలిసి వెళ్తున్నాము. ఇంకా కలుపు తీయడానికి వెళ్ళేసరికి మేము ఫైవ్ థర్టీ సిక్స్కి అలా వెళ్తుంటే మళ్ళీ ఇంటికి వచ్చేసరికి నైన్ నైన్ థర్టీ అలా అయిపోతుంది. ఇంకా అక్కడ నుంచి వచ్చిన తర్వాత కొంచెం నీరసంగా అనిపిస్తుంది. మళ్ళీ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని చూసుకుంటూ ఇంకా ఏమైనా పనులు చేసుకోవాలని అన్నా కూడా ఇంకా చేయాలనిపించడం లేదు. ఇంకా మా అత్తయ్య అన్ని పనులు చూసుకుంటూ పిల్లల్ని అయితే చూసుకుంటుంది. మా మామయ్య అలానే మా వారు నేను అయితే వెళ్తున్నాము ఇంకా కలుపు తీయడానికైతే. వచ్చిన తర్వాత ఇంకా అస్సలు కుదరడం లేదు. ఈ వీడియో అయితే నేను షూట్ చేసింది అయితే నేను నవరాత్రులకి ముందు రోజు అని చెప్తున్నాను కదా, ఇంకా ముందు రోజు షూట్ చేశాను. అది కూడా మళ్ళీ సాయంత్రం పూట మూడు మూడున్నర ఆ టైంలో అయితే మొత్తం స్టార్ట్ చేశాను. ఇంకా ఇదంతా క్లీన్ అయ్యేసరికి నాకు సిక్స్ థర్టీ సెవెన్ అయితే అయిపోయింది టైము. ఇంకా గిన్నెలన్నీ కూడా ఇదిగోండి చూడండి, ఈ విధంగా అయితే మొత్తము కడిగేసుకుని పక్కకైతే పెట్టేసుకున్నాను ముందే. వీటిల్లో కొన్నిటినైతే తీసేసాను కూడా, అంటే కొన్ని వాడనివి ఉంటాయి కదా అలాంటివి యూస్ చేయనివి కూడా తీసి పెట్టేసేసాను. ఒక గోతంలాగా కట్టించేసాను. ఇంకా మా వారిని పైనేసేయమంటే ఇంకా తీసేస్తానులే అని అయితే అన్నారు. ఇంకా పేపర్స్ కూడా తీసుకొచ్చుకున్నాను. ఫస్ట్ పేపర్స్ లేకపోవడం వల్ల ఇల్లంతా గలీజ్గా కనిపిస్తుంది, ఇంక వంటగది మొత్తము కూడా. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ స్టీల్ దాంట్లో, ఇంకా ఇవి కూడా కడిగిన గిన్నెలే. వీటన్నిటిని ఇప్పుడు మనం అల్మారాల్లో అయితే సర్దుకోవాలి. ఇంకా కొన్ని అయితే ఏమీ కడగలేదు, అంటే స్టీల్ డబ్బాల్లో అలానే ప్లాస్టిక్ డబ్బాల్లో ఇంకా ఏమైనా సరుకులు ఉంటాయి కదా, ఇంకా అవైతే నేనేమి కడగలేదు. మిగతావి కొన్ని ఉంటే కొంచెం దుమ్ముగా అనిపించినవి మాత్రమే కడుక్కున్నాను. అంటే ఇక్కడ మీరు చూసినట్లయితే మా వంటగదిలో ఎక్కువగా సామానం అయితే ఉండవు కదా, అంటే నేను చాలా తక్కువే యూస్ చేస్తాను. మేము ఉండేది ఇద్దరమే, మాకు ఇంకా ఇద్దరు చిన్నపిల్లలే కాబట్టి వాళ్ళతో ఎక్కువగా ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇంకా ఎక్కువ గిన్నెలు కూడా ఏమీ తీయం కదా, వాళ్ళకి అన్నం పెట్టినా కూడా చిన్న చిన్న గిన్నెల్లో పెడతాను. ఇంకా ఎప్పుడైనా మా అమ్మ వాళ్ళు చుట్టాలు వస్తారు కదా, మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు కానీ ఇంకా వాళ్ళకి వండడానికి ఇలాంటి కొన్ని కొన్ని ప్లేట్స్ అలాంటివి అట్టి పెట్టాను. మిగతావన్నీ కూడా ఇంకా అన్నీ చాలా వరకు చాలా సామాను అంతకుముందు అయితే తీసేసాను. ఇంకా ఈసారి అయితే ఇంకా చా కొన్ని సామాను అయితే తీసేసాను. ఎందుకంటే ఇంకా ఎలుకలు పూరిళ్ళు అంటే బాగుంటుంది అనిపిస్తుంది, కానీ ఇంకా వీటిల్లో పడే బాధలు కూడా చాలానే ఉంటాయి. కానీ అవన్నీ ఇంకా మీకు కనిపించవు అంతేను. ఇంకా మీరు అందరూ అంటున్నారు కదా మీ ఇల్లు బాగుంది, మీ ఇల్లు బాగుంది అని. ఇంకా ఈ ఇంట్లో కూడా మేము కొన్ని కష్టాలు పడుతున్నాము. అందుకే ఇల్లు ఎప్పుడు కట్టుకుందామా అని చూస్తున్నాము. దేనికైనా ఇంకా టైం రావాలి కదా, ఇంకా ఎప్పుడు వస్తుందో మాకు టైం అని అయితే మేము కూడా ఎదురు చూస్తున్నాము. మేము కూడా ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి అని అయితే మా కోరిక, కానీ ఎప్పుడు నెరవేరుతుందో చూడాలి. ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పట్టు పట్టిద్దేమో నాకు తెలిసి, అంటే కొంచెం టైం పట్టిద్ది అనుకుంటున్నాను. ఇంకా చూడాలి ఏమవుతుందో. ఇక్కడైతే నేను డబ్బాలు ఇవన్నీ కూడా ఏమీ కడగలేదు, ఎందుకంటే మేము డైలీ యూస్ చేసేవి ఎక్కువ ఉంటాయి. అంటే ఎక్కువగా మేము మా అత్తయ్య వాళ్ళకి మాకు కలిపి ఒకరోజు వంట చేసాము అంటే ఒక అరలో గిన్నెలన్నీ కడగాల్సి వచ్చింది, అంత ఎక్కువగా వాడేస్తూ ఉంటాము గిన్నెలన్నీ కూడా. ఇంకా అందుకే ఎక్కువైతే ఏమి యూస్ చేసేవి అన్నీ యూస్ చేసేవి ఉంటాయి కాబట్టి ఎక్కువగా అయితే ఏమీ వాష్ చేయలేదు. కొద్దిగా దుమ్ము అలా ఉంటాయి కదా, అలాంటివి అయితే నేను ఇంకా తీసి ఒక చోట పెట్టేసి బయట అయితే వేసుకుని గిన్నెలు అయితే కడుక్కున్నాను. ఇక్కడ ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయి కదా, ఇలా ఒక అరమరలాగా పైకి అయితే ఈసారి కొద్దిగా డిఫరెంట్గా అయితే సర్దాను. అంటే ఎప్పుడు ఒకే మోడల్లో ఉన్నా కూడా నాకు ఎందుకో నచ్చదు, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టుకున్నాము అంటే కొంచెం మనం వంటగదిలోకి వెళ్ళినప్పుడు చాలా ఫ్రెష్గా నీట్గా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నేనైతే అనుకున్నాను ఇప్పుడు మనకి వంటగది అంటే గోడలు మొత్తము కూడా చాలా అంటే ఇప్పుడు గ్యాస్ స్టవ్ దగ్గర అలా నూనె మరకలు అలాంటివి పడి జిడ్డు జిడ్డుగా ఉంటున్నాయి కదా. ఇంకా అందువల్ల అయితే నేను మా వారిని అయితే అడిగాను కలర్స్ వేపిద్దాము అంటే మనకి వైట్ కలర్ ఉంటుంది కదా, అదైతే పెయింటింగ్ లాగా వేయిద్దాము అని అయితే అడిగాను. ఎప్పటి నుండో అడుగుతున్నాను, ఇప్పుడు కాదు, చాలా రోజుల నుండి అడుగుతున్నాను. ఇంకా మా బావగారు వాళ్ళు వేపిస్తుంటే రంగులు అడిగాడు. ఇంకా అవి ఎంత అవుతాయి అని అయితే కనుక్కుంటే వెయ్యి రూపాయలు పట్టిద్దంట మొత్తం ఏదైనా కానీ, వంటగదికి మాత్రమే పట్టిద్ది అని అయితే అన్నారు. వామ్మో వెయ్యి రూపాయలకి ఇంకెందుకులే అనిపించింది. అంటే మనం కొన్ని డేస్ అంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉన్న తర్వాత ఇవన్నీ పడేసేవే కదా, మళ్ళీ ఎందుకు దీనికి వెయ్యి రూపాయలు ఖర్చు అని అయితే అనిపించింది. ఇంకా సరే వద్దులేండి, ఇంకా నేను నీట్గా సర్దుకుంటాను సరిపోతుంది. మనం నీట్గా సర్దుకుంటే బాగున్నా బాగోకపోయినా మనం ఉండగలుగుతాము. ఇంకా నేనైతే ఈ పిల్లల వల్ల కొంచెం సర్దుకోలేకపోతున్నాను. ఇంకా దానివల్ల అంటే చాలా రోజులు అయిపోయాయి. అంతకుముందు ఒకసారి సర్దుకుందాము అనుకున్నాను కానీ ఇంకా కుదరలేదు. అంటే వినాయక చవితి ఆ టైంలో సర్దుకుందాం అనుకున్నాను. ఇంకా చాలాసార్లు మా వారిని అడిగాను, పేపర్స్ తీసుకురా పేపర్స్ తీసుకురా అని అయితే అడిగాను. ఇంకా వా మా వారు కూడా మర్చిపోయి రావడం ఇలా అయితే అవుతూ ఉంది. ఇంకా అలా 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 లేట్ చేసేసాను. ఇప్పుడైతే ఇంకా నవరాత్రి స్టార్ట్ అయిపోతుంది కదా, ఇంకా ఖచ్చితంగా ఇల్లునైతే సర్దుకుందాము, వంటగది మొత్తము కూడా నీట్గా సర్దుకుందాము అనిపించింది. నాకు వంటగది నీట్గా ఉండటం అంటే చాలా ఇష్టము, ఎందుకంటే మనం రోజల్లా గడిపేది దాంట్లోనే కదా ఎక్కువ శాతం.
పెయింటింగ్ ఎంత ఉంటుందంట, మళ్ళీ దాన్ దాంట్లోనే గమ్ము, గ్లూ ఇలాంటివన్నీ ఉంటాయి. అవన్నిటికీ ఒక ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. అలానే వేయడానికి ఒక ఫైవ్ హండ్రెడ్ అలా అయితే అడిగారంట. ఇంకా మా వారైతే వద్దులే అనేసారంట. ఇంకా నేనేమన్నానంటే ఫైవ్ హండ్రెడ్ పోయినా పోనీ మనం వేసుకుందాంగా అంటే ఎందుకులే ఇంకా ఇవన్నీ కూడా, నాకైతే ఇంట్రెస్ట్ లేదు మరి అని అయితే అన్నారు. ఇంకా ఆయనకి ఇంట్రెస్ట్ లేనప్పుడు ఇంకెందుకులే అని అయితే ఇంకా వదిలేశాను. లేదంటే నాకు కూడా ఉంది కొద్దిగా నీట్గా చేసుకుందాము అని అయితే ఇంకా మా వారైతే ఇష్టపడట్లేదు. ఇంకా అందుకే ఇంకా ఎందుకులే అని అయితే వదిలేశాను. లేదంటే కొంచెం నీట్గా సున్నం అదంతా వేపించుకుందాము అనుకున్నాను. ఇంకా కుదరలేదు కదా, ఇంకా నార్మల్గా అయినా సర్దుకుందాము, నీట్గా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది కదా అని అయితే సర్దుకుంటున్నాను. పైన అయితే ఫస్ట్ అర ఉంది కదా, అంటే అల్మారా, అల్మారా మొత్తం కూడా అంతకుముందు అయితే నేను భోజనాల మీద వేస్తారు కదా అవైతే వేశాను. అవైతే ఎక్కడో ఒకసారి మా పెళ్ళి మా పిల్లల బర్త్డేస్ అనుకుంటా, అవన్నీ ఇంకా ఉన్న ఉంటే ఇంకా నేనైతే దాచి వాటిని ఇలా యూజ్ చేశాను. ఇంకా అవైతే అయిపోయాయి. ఇంకా పేపర్స్ అయితే తెప్పించాను. అవి కూడా నాకు బాగానే పనిచేశాయి, ఎందుకంటే బాగున్నాయి, అసలు చిరిగిపోవడం కానీ ఇలా అయితే ఏమీ అవ్వలేదు, చాలా రోజులు వచ్చాయి. ఒక రెండు నెలల కింద ఏమో నేను వీడియో పెట్టాను కదా మా ఇల్లు కుట్టినప్పుడు వంటగది సర్దుకున్నాను అని అయితే, ఇంకా ఆ సర్దుకోవడమే, ఇంక ఇంతవరకు వంటగదిని అయితే టచ్ చేయలేదు. నార్మల్గా ఇంకా కడగడం, తోమి తోమిన గిన్నెలన్నీ సర్దుకోవడం ఇంకా ఇలాగే చేసుకున్నాను. కానీ వంటగది డీప్ క్లీన్ అయితే చేయలేదు. ఇంకా ఈరోజు అయితే ఫైనల్గా డీప్ క్లీన్ అయితే చేసేస్తున్నాను. అలానే డీప్ క్లీన్ అనగానే అన్ని ప్రతి గిన్నెలు కూడా తీసేసి కడిగేసాను అని అయితే అనుకోకండి, కొన్ని కొన్ని మాత్రమే తీసాను. ఇంకా మేము చాలా వరకు రోజువారీ వాడుకునే గిన్నెలే ఎక్కువ ఉంటాయి మా ఇంట్లో. ఇంకా అవన్నీ తీసి కడుగుతూనే ఉంటాను ఎవ్రీడే. కొన్ని అంటే కొన్ని కొన్ని వాడుకుంటూ ఉంటాం కదా, ఇంకా అవన్నీ కడుగుతూనే ఉంటాను. ఇంకా అందుకే ఎక్కువ గిన్నెలు అయితే ఏమీ లేవు. ఇంకా ఆల్రెడీ ఇంకా తుడిచేసి కొన్ని అయితే అంటే అందులో ఐటమ్స్ ఉంటాయి కదా సరుకులు, అవి ఉన్నవైతే నేను క్లాత్ పెట్టి తుడిచేసుకుని నీట్గా ఇంకా సర్దేసుకున్నాను. ఇంకా పేపర్స్ అన్నవి న్యూస్ పేపర్స్ వేసేసుకుని ఒక మనకి ఈ స్టీల్ డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలు అన్నీ తుడిచేసుకుని పెట్టుకున్నాను. ఇంకా స్టీల్వేమో కింద రెండో అల అలమారాలో పెట్టుకున్నాను. ఇంకా రెండు మూడు అలమారలు అయితే నేను స్టీల్వి అయితే వచ్చాయి. ఇంకా ఒక అలమార అయితే ప్లాస్టిక్వి పెట్టేశాను. ప్లాస్టిక్ వాడొద్దు అని అయితే చాలాసార్లు అనుకుంటాను, కానీ మనకి అస్సలు కుదరదు కదా. ఎందుకంటే ఎక్కడో ఒక చోట భోజనాలకు వెళ్ళినప్పుడు ఎక్కడో ఒక చోట ఇస్తూనే ఉంటారు. ఇప్పుడు ప్లాస్టిక్ అన్నది ఎక్కువ వాడుతున్నాం కదా, కానీ చాలా వరకు అనుకుంటాను ప్లాస్టిక్ అన్నది వాడకం చాలా తగ్గించేద్దాము అని అయితే, కానీ అస్సలు కుదరడం లేదు. ఎందుకంటే మనం ఫ్రిడ్జ్ల్లో పెట్టేవి కానీ అలాంటివి స్టీల్వి పెట్టామనుకోండి అవి త్వరగా పాడైపోతాయి కదా, అంటే గిన్నెలు పగిలిపోవడం అలాంటివి అవుతూ ఉంటున్నాయి. ఇంకా బాక్సెస్లో స్టోర్ చేసామనుకోండి అస్సలు కుదరడం లేదు. ఇంకా ఆ బాక్సులు అయితే అర్రల్లాగా ఉంటాయి కదా, మూతుల దగ్గర పగిలిపోతూ ఉంటున్నాయి. అందుకే ఇంకా ప్లాస్టిక్ వాడకాన్ని అస్సలు తగ్గించలేకపోతున్నాను.
అలమారాలు అయితే మొత్తము కూడా సర్దేశాను. అలమార మొత్తము కూడా ఇటు సైడ్ ఉంటుంది కదా మాకు ఫ్రిడ్జ్ పక్కన, ఆ అలమార మొత్తము కూడా సర్దేశాను. ఇంకా ఇటు వచ్చేసి గ్యాస్ పొయ్యి పక్కన అనమాట. ఇదంతా కూడా ఇక్కడ ఇక్కడే అసలు నాకు మరీ చండాలంగా అనిపిస్తుంది. అసలు వీడియో తీయాలన్నా కూడా అసలు నాకు వీడియోస్ తీయాలనిపించట్లేదు, ఏమీ తీయాలనిపించట్లేదు. ఇంకా పొలం వెళ్ళి వచ్చేసరికేమో నీరసంగా అనిపించ అనిపిస్తుంది, ఇంకా ఏమీ చేయాలనిపించట్లేదు. ఇంకా ఈరోజు ఎలాగైనా సరే చేసుకోవాలి, వీడియోస్ తీసినా కూడా కొంచెం రోతగా కనిపిస్తుంది అని అయితే నాకు నేనే సర్ది చెప్పుకుని ఈ పని అనేది స్టార్ట్ చేశాను. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ అలా అయితే అయిపోతుంది. నేను త్రీకి అలా అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అవంతా కూడా పేపర్స్ అవన్నీ ఊడ్చేసి ముందు అల్మారాలు సర్దేశాను కదా. ఇక్కడైతే కనీసం పేపర్ కూడా లేదు. రీసెంట్గా వేసిన పేపర్ ఏమో చిరిగిపోయింది. ఇంకా దీనికి లాగేశాను సర్దుకుందామని అయితే. చెప్పాను కదా మా వారిని తీసుకురమ్మంటున్నాను అయితే వారు తీసుకొస్తారని చెప్పి నేను ఇదంతా కూడా లాగేశాను. తర్వాత ఇంకా ఆయన తీసుకురాలేదు. ఇంకా అలా అలా లేట్ అయిపోయింది. చాలా డేస్ నుండి అనుకుంటున్నాను, పైపెచ్చి మనం వీడియోస్ తీసుకుంటున్నాం కదా, నలుగురికి మంచిగా కనిపించాలి, కానీ ఇలా ఒక రకంగా ఉంది కదా, ఇంకా అందుకే చాలా ఒక రకంగా అనిపిస్తుంది. ఈ ఇల్లు కట్టి కూడా దాదాపు ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలు అయితే అయిపోతుందేమో నాకు తెలిసి. ఇంకా అందుకే ఇంకా ఎక్కువగా వంటలు చేయడం, ఆయిల్ పడడం ఇలాంటివన్నీ జిడ్డు వస్తువులు ఉంటాయి కదా, ఇలాంటివి పెట్టడం వల్ల ఇంకా ఇలా అయితే అయిపోతుంది నాకు తెలిసి. పేపర్స్ కూడా అతుక్కుపోతున్నాయి. ఇంకా అందుకే నేనైతే పేపర్స్ ఆటోమేటిక్గా ఒక ఒక నెలకు ఒకసారైనా సరే నాకు తెలిసి ఖచ్చితంగా మార్చుకుంటూ ఉంటాను. కానీ ఈసారి ఎందుకో చాలా లేట్ చేసేసాను. అస్సలు చెప్తున్నాను కదా, బద్ధకం అనాలో పిల్లల్ని చూసుకుంటూ అనాలో ఏమో తెలియట్లేదు, కానీ చాలా నెగ్లెక్ట్ చేసేస్తున్నాను అసలు ఏ పనైనా సరే. కొంచెం చాలా మోటివేట్ చేసుకుంటున్నాను నాకు నేనే, అలానే చాలా నిదానం కూడా అయిపోతున్నాను, ఎందుకో తెలియట్లేదు. ఇంకా ఇక్కడ నుండి మంచిగా చేయాలని అనుకుంటున్నాను, ఏమైద్దో చూద్దాము. ఇంకా వంటగది మొత్తం కూడా నాకు నీట్గా ఉంటే ఎందుకో తెలియని ప్రశాంతంగా అనిపిస్తుంది. లేదంటే ఇప్పుడు చూడండి వంటగదిలోకి వెళ్ళినప్పుడల్లా అలా ఉందనుకోండి, ఇంకా ఇది ఎప్పుడు సర్దాలి ఎప్పుడు సర్దాలి ఇలా ఆలోచిస్తూ ఉంటాను. ఇంకా అదే నీట్గా ఉందనుకోండి, అమ్మయ్య బాగుంది అనిపించింది. కొన్ని రోజులైతే నేను ఒక వన్ మంత్ పాటు అలా అయితే ఈ వంటగదిలో ఏమైనా కింద పడిపోయినా కూడా మళ్ళీ వెళ్ళి రీస అప్పటికి నిదట్లో వాటర్ తాగడానికి వెళ్ళినా కూడా ఇంకా అక్కడ ఏమైనా కింద పడిపోయినాయి అనుకోండి, అవన్నీ కూడా మళ్ళీ పైన పెట్టుకుంటాను. అంత కేర్గా కేర్గా ఉంటాను. అలాంటిది నేను సర్దడానికి చాలా డేసే తీసుకున్నాను ఈసారి. ఇంకా నేను ఇక్కడ చూసారు కదా, ఈ ఫ్లాట్ మీద కూడా పేపర్స్ అయితే పెట్టేసుకుని ఇంకా అక్కడ పెట్టాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా పెట్టేసుకుంటున్నాను. అంతవరకు అయితే గ్రైండర్ పెట్టేవాళ్ళం కదా, ఇప్పుడైతే గ్రైండర్ అయితే తీసేసాము. ఇంకా మిక్సీ అయితే పెట్టుకుంటున్నాను. ఈ మిక్సీ ఎందుకో కానీ ఇక్కడ రాయి మీద పెట్టుకోవాలనిపిస్తుంది. ఎప్ప ఇది ఎప్పటి నుండో ఇలా యూజ్ చేస్తున్నాము. ఇంకా రాయి మీద పెట్టేసేసి ఇంకా మిక్సీ అయితే పెట్టేసుకున్నాను ఈ విధంగా. ఇంకా చాట ఉంటే ఇంకా దానిని కూడా దులిపేసి అటు సైడ్కి అయితే పెట్టేస్తాను. ఎప్పుడు ఏడెనిమిది నెలల కింద అయితే మన వంటగది టూర్ కూడా చేశాను నేను ఒకసారి, ఇదే శారీలో అనుకుంటా. అవును, ఇదే శారీలో నేను వంటగది టూర్ కూడా చేశాను. అది ఎవరైనా చూసారో చూడలేదో నాకైతే కామెంట్స్లో చెప్పండి.
మా వంటగది చాలా చిన్నగా ఉంటుంది. వీడియో ఇంకా నేనే స్టాండ్ పెట్టుకుని తీసుకోవాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఇంకా ప్రతిసారి మా వారిని ఏమి విసిగిస్తాంలే అని అయితే ఈసారి నేనే వీడియో తీసుకున్నాను. ఇంకా తప్పలేదు, ఎందుకంటే ప్రతిసారి ఇంక ఎక్కడ తీయమంటామండి, ఇంకా ప్రతిసారి వాళ్ళని బతిమలాడుకోవాలి, ఇంకా వాళ్ళేమో తీస్తానని తీయనని, ఇలా ఎందుకులే అని అయితే నేనే అలా స్టాండ్ అయితే యూజ్ చేసుకుని ఇంకా తీసుకున్నాను. ఈ మధ్య చెప్పాను కదా ఒక రెండు మూడు వీడియోస్లో కొత్త స్టాండ్ అయితే తీసుకుంటాను అని అయితే ఇంకా కొత్త స్టాండ్ అయితే తీసుకున్నాను. ఇంకా దానివల్ల అయితే కొంచెం వీడియోస్ తీసుకోవడం కూడా బాగా కుదురుతుంది. ఇంకా అదైతే నాకు బాగా వర్క్ అవుతుంది. ఇంకా ఈ సైడ్కి వచ్చేసి ఇటు కూడా పేపర్ అయితే వేసేసి ఇంకా అన్ని సామాన్లు కూడా పెట్టేసుకుంటున్నాను. మాకు ఎలుకలు ఉంటాయని అయితే చెప్పాను కదా, ఇంకా పూరీలు అంటే ఆటోమేటిక్గా ఉండేవి అవన్నీ కూడా. విలేజెస్లో ఇలాంటివన్నీ కూడా కామన్ అంతే. ఇంకా వాటి వల్ల అయితే చాలా భయం అనిపిస్తుంది. ఇంకా గాజు ఇలాంటివన్నీ కూడా ఇక్కడ స్టవ్ పక్కన పెట్టామనుకోండి, ఇంకా అవి కింద పడినా కూడా ఇంకా అక్కడే పడిపోతాయి కాబట్టి ఏమీ కాదు. అదే మామూలుగా సైడ్కి కానీ లేదా అల్మార్లో కానీ అలా పెట్టుకున్నాము అంటే కింద పడేసినాయి అనుకోండి అవంతా పగిలిపోతాయని అయితే భయంతో ఇంకా అక్కడే పెడతాను స్టవ్ పక్కనే అవన్నీ కూడా. ఇంకా ఇవైతే అన్నము కూర ఉంటే ఇంకా ఒక బాక్స్లో అయితే అంటే గిన్నెల్లో పెట్టేసి మూత అయితే పెట్టేసుకున్నాము. ఇంకా అవి కూడా ఒక పక్కకు పెట్టాను. ఇంకా పాల గిన్నె కూడా ఉంటే అక్కడే ఒక పక్కన అయితే పెట్టేశాను. ఇంకా అన్నం కూరలు ఉన్నా కూడా ఇంకా అలాగే పెట్టుకుంటాను. అంతకుముందు పోపు డబ్బాలు అయితే గ్యాస్ స్టవ్ కింద పెట్టుకునేదాన్ని, ఇప్పుడైతే అక్కడ కింద కూడా పెట్టడం లేదు, ఎందుకంటే మా పిల్లలు పడేస్తున్నారు అని అయితే. ఇదంతా కూడా ముందు వంటగది అనమాట. అంటే ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరే చూసి చెప్పాలి నాకైతే. ఇదిగోండి చూడండి, అంతకుముందు అంటే సర్దక ముందు ఇలా గలీజ్గా అనిపించింది నాకైతే. అసలు చాలా అంటే చాలా చిరాగ్గా అనిపించింది నా అంతటా నాకే చూస్తూ ఉంటే, ఏంటి ఇంత గలీజ్గా పెట్టుకుని నేను ఎలా ఉంటున్నానో అసలు అనిపించింది. ఈ వంటగదిలో ఇలా ఎలా మేనేజ్ చేస్తున్నానో అనిపించింది. ఇంకా నా బద్ధకం వల్ల నా పనుల వల్లే తెలియలేదు కానీ నేను చాలా లేట్ చేసేసాను వంటగది సర్దమ సర్దడం అన్నది. చూడండి స్టవ్ పక్కన ఎన్ని సామాన్లు పెట్టేసేసానో. ఇంక ఇదంతా కూడా క్లీన్ చేసిన తర్వాత మీరే చూడండి ఎలా ఉందో. ఇంకా ఫైనల్గా అయితే ఇలా క్లీన్ చేసుకున్నాను. ఇంకా మొత్తము కూడా వంటగది క్లీన్ చేయడం అయితే అయిపోయింది. మీరే డిఫరెన్స్ చూడండి ఎలా ఉందో. సర్దుకుంటే ఏదైనా సర్దుకున్నట్టే ఉంటుంది కదా, చాలా బాగుంది చూడండి మీరే. నేను అంతా నీట్గా పేపర్స్ వేసేసుకుని ఇంకా నీట్గా సర్దేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా దీని గురించి నేను లాస్ట్లో చెప్తాను. ఇది నేను మీషోలో అయితే తీసుకున్నాను. నాకు దీని ప్రైస్ వచ్చేసి వన్ టెన్నో వన్ ట్వంటీనో పడింది. ఇంకా నేను చాలా నచ్చింది నాకైతే తీసుకున్నాను. ఇంకా ఎలా వర్క్ అవుతుందో ఇదంతా కూడా మీకు చూపిస్తాను. ఫైనల్గా అయితే వంటగది సర్దడం అయితే అయిపోయింది. ఇంకా ఈ విధంగా అయితే ఉంది. ఎలా ఉందో మీరే చెప్పాలి. ఇప్పుడైతే నాకు చాలా నీట్గా అనిపిస్తుంది వంటగది చూడడానికి కూడా. ఇంకా వెళ్తే వంటగదిలోకి మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. నేను ఎప్పటి నుండే కోరుకునేది ఇలాంటిదే వంటగది. మనకి ఉన్నా లేకపోయినా మనం వంట ఎక్కువగా అంటే వంటగదిలోనే ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ ఉంటాం కదా ఆడవాళ్ళం. ఇంకా నేను వంటగదినే ఎక్కువగా కొంచెం నీట్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. నాకు వంటగది అంటే చాలా ఇష్టం. ఇంటికన్నా కూడా వంటగదిలోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాం కాబట్టి వంటగదిని ఎక్కువగా నీట్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. ఇంకా దీని విషయానికి వస్తే వాల్ పేపర్ అనుకుంటా, దీన్ని ఏమంటారంటే స్టవ్ పైన పెట్టుకుంటాం కదా వాల్ పేపర్, ఇంకా అది దాని కింద అయితే తీసుకున్నాను నేను. ఇంకా తీసుకున్నాను కానీ నాకు ఎప్పటి నుండో ఈ అట్టలు పెట్టి అయితే మేనేజ్ చేస్తున్నాను. మా పెద్దత్తయ్య వాళ్ళు ఇల్లు కట్టుకున్నప్పుడు ఇలాంటి అట్టలు యూజ్ చేశారు వాళ్ళు. ఇంకా వాళ్ళ దగ్గర నుండి ఈ టూ అట్టలు అయితే తీసుకుని నేను ఇలా యూజ్ చేశాను అప్పటి వరకు. అంతకుముందు అయితే పేపర్ పెట్టేసి అట్టు పెట్టేదాన్ని. ఇంకా ఇప్పుడు అలా కాకుండా ఇలా వాల్ పేపర్ అయితే తీసుకుని ఇలా వాల్ పేపర్ అయితే స్టిక్ చేద్దామని అయితే తీసుకున్నాను. చూసారు కదా, నేనైతే ఇక్కడ ఏం ప్లాన్ వేశానంటే అది వచ్చేసి ఒక అంటే ఇటు పక్క వచ్చేసి ఒక గ్రాస్ అదంతా గడ్డి అదంతా వచ్చి ఒక ప్లెయిన్ వాల్ పేపర్ లాగా వచ్చింది. అటు సైడ్ వచ్చేసి ఇలా బుట్ట యాపిల్స్ ఇలా వచ్చింది. నాకు అలా వద్దు, ఇలా ఇటు సైడ్ అంటే మనకి ఇటు వంట ఎక్కువ చేస్తాను కాబట్టి ఇటు సైడ్ ఏమో యాపిల్స్ అలా వచ్చేలాగా పెట్టి అటు సైడ్ గ్రాస్ అది ఉంది కదా, అంటే ప్లెయిన్గా ఉంది కదా, అదేమో అటు సైడ్ అంటిద్దామని అయితే మా వారికి ప్లాన్ చెప్పాను. ఇంకా ఆయన కూడా ఓకే అని చెప్పి కత్తెరతో అయితే కట్ చేసేసి ఆయన అంటించేశారు. అంటే మనం ఒక్కలమే చేయాలంటే ఇది కుదరదు కదా. ఇంకా అది కాకుండా నేను ఒకసారి దీంతో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. ఎందుకంటే మా అమ్మ వాళ్ళకి ఒకసారి తీసుకోమంటే తీసుకున్నాను. అంటే ఇలాంటిది కాదులేండి, టైల్స్ లాగా ఉన్నదానికైతే తీసుకున్నాను. అది తీసుకుని అతికిస్తే నేను నెక్స్ట్ డేకే పడిపోతూ ఉంది. ఇంకా ఒక గంటకి అరగంటకి పడిపోతూ ఉంది. ఇంకా ఇదేమవుతుందో చూడాలి. చూసారు కదా, ఇలా అయితే అతికిచ్చేసుకున్నాము. అతికిచ్చేసుకున్న తర్వాత ఇలా క్లాత్తో అయితే నేను మంచిగా రుద్దేసుకున్నాను. ఇంకా బబుల్స్ అలాంటివి ఏమీ లేకుండా మా వారే మొత్తము అతికిచ్చేసి ఇలా అయితే తీసుకున్నారు. నేను దీని లింక్స్ కావాలంటే నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఇదైతే ప్రోడక్ట్ నాకు నచ్చింది. కాకపోతే మాకు వన్ డే ఉంది, ఇంకా తర్వాత ఊడిపోతూ ఉంది. నైట్ అతికిచ్చాము కదా, ఇంకా మార్నింగ్ లేచేసరికి ఊడిపోతూ ఉంది. ఇంకా ఇది కూడా పోయిందేమో బాబోయ్ అనిపించింది. మళ్ళీ అట్టలే గతేమో అనుకున్నాను. కాకపోతే మా వారు ఏదో గమ్ముందని అయితే తీసుకొచ్చి ఇంకా దానిని అయితే అతికిచ్చేశారు. ఇంకా తర్వాత అయితే ఉంది. దీన్ని చాలామంది వాడుతున్నారు, నేను చూశాను. ఇంకా ఇది ఎప్పటి నుండో అనుకుంటున్నాను తీసుకోవాలని కూడా, ఇంకా దానివల్ల అయితే తీసుకున్నాను. నాకు చాలామంది చెప్పారు ఇలా వాల్ పేపర్ అతికించండి సిస్టర్ అనేది. ఇంకా అప్పుడు వీలు పడలేదు. అంటే వీలు పడినా కూడా నాకు చెప్పాను కదా ఇంట్రెస్ట్ లేదు, ఇది అతకదేమో అన్న ఐడియాతో. ఇంక ఇప్పుడు కూడా అలాగే జరిగింది, అతకలేదు. ఇంకా మా వారు ఏదో గమ్ము రాశారు, ఇంకా దానివల్ల అతుకింది. ఇంకా దానివల్ల కొంచెం హ్యాపీ అనిపించింది, చాలా బాగుంది. కానీ ఇంకా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఫైనల్గా నా వంటగదిని అయితే నేను చాలా నీట్గా సర్దుకున్నాను అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you. Video నచ్చితే లైక్ చేయండి.